ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అందజేస్తున్న దసరా కానుక మొట్టమొదటిది ఉచిత గ్యాస్ సిలిండర్. ఈ ఉచిత గ్యాస్ సిలిండర్కు సంబంధించి భారీగానే ప్రచారం అనేది సాగుతుంది. ఈ నెల 10న ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం అనేది జరగనుంది. ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు కూడా తీసుకుంటారని చెప్తున్నారు. అందులో ఎన్నికల్లో ఇచ్చిన హామీల భాగంగా కొన్నింటిని అయితే దసరా నుంచి అమలు చేయాలని సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తూ ఉంటున్నారు. మహిళలకు దసరా కానుకగా ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణించే వరాన్ని బాబు ఇవ్వబోతున్నారని పెద్ద ఎత్తున ప్రచారం అయితే సాగుతూ ఉంది. మహిళలకు ఉచిత బస్సు సదుపాయం విషయం మీద మంత్రివర్గం సీరియస్గానే చర్చిందని అంటున్నారు. ఇప్పటికే ఆర్టీసీ అధికారులందరికీ కూడా మనకి తెలంగాణ, కర్ణాటక ఇటువంటి ప్రాంతాల్లో పర్యటించి వచ్చి మరీ ఒక నివేదికనైతే ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ జిల్లాల పరిధిలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించాలా లేదా ఎక్కడెక్కడ కల్పించాలనేది కూడా త్వరలోనే ఒక ఉలికైతే వస్తుందన్నమాట. ఈ విధంగానే దసరా మనకి తర్వాత దీపావళి అనేది పెద్ద పండుగ ఉంటుంది కాబట్టి ఈ దీపావళి నుంచి ఉచితంగా మహిళలకు వంట గ్యాస్ సిలిండర్ ఒకటినైతే ఇచ్చే విధంగా పథకానికి ప్రభుత్వం పచ్చజెండా అయితే ఊపింది. సంవత్సరం మొత్తం మీద 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేసే విధంగా ప్రణాళికలు అయితే ఉన్నాయి కాబట్టి ఇక మహిళలు 18 ఏళ్ళు నిండితే చాలు నెలకు 1500 రూపాయలు కూడా ఇస్తామన్న ప్రభుత్వం దాని మీద కూడా మంత్రివర్గం అయితే చర్చించి అవకాశం అయితే ఎప్పటి నుంచి అమలు చేయాలనేది కూడా పూర్తి విధి విధానాలను త్వరలోనే రూపొందించబోతున్నట్లు తెలుసుకుంటుంది. అదేవిధంగా రైతులకు ఏడాదికి 20,000 రూపాయలను కూడా అందించే దానిపై మనకి రాష్ట్ర ప్రభుత్వం అయితే సుముఖంగా ఉంది. ప్రజెంట్ అయితే ఈ రైతు భరోసా సంబంధించి ఏదైతే ఉందో ప్రజెంట్ అయితే ఇది సంక్రాంతి నుంచి ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుందన్నమాట. ఇక వైసీపీ నుంచి ఏ ఒక్క విమర్శ రాకుండా ఈ పథకాలను అమలు చేసే విధంగా తమ సత్తా నిరూపించుకుంటామంటూ టీడీపీ కూటమి కూడా చూస్తూ ఉంది. మొత్తానికి ఈ దసరా నుంచి అయితే మహిళలకు పెద్ద ఎత్తున చంద్రబాబు గారు అయితే బహుమతులు ఇచ్చే అవకాశం ఉన్నట్లు కనిపిస్తుంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం దసరా కానుకగా, దీపావళి కానుకగా మహిళలందరికీ కూడా ఏదైతే ఈ గ్యాస్ ఉందో దీన్ని పంపిణీ చేసే విధంగా ప్రణాళికలు అయితే సిద్ధమవుతున్నాయి. వీటిలో ఏది ఉపయోగకరం ఉందో మీకు కామెంట్ చేయండి.